విద్యుత్ వాహనాల కొనుగోలు పర్యావరణానికి ఎంతో మేలు. ప్రభుత్వ whip Dornakal M L A doctor Jatothu Ramachandra Naik M L A చేతుల మీదుగా మరిపెడ మండల కేంద్రంలో ఏడీఎంఎస్ విద్యుత్ ఛార్జింగ్ బైక్ల షోరూం ప్రారంభం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Dornakal Congress party youth icon Nukala Abhinavareddy, జిల్లా నాయకులు వంటికొమ్ము యుగంధర్ రెడ్డి, మరిపెడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెండి రఘువీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గ్రీన్ ఎనర్జీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్, వాయు కాలుష్యాన్ని తగ్గించడం కోసం డీజిల్, పెట్రోల్ ఆధారిత వాహనాలను తగ్గించి మరి ఎలక్ట్రిక్ వాహనాలు, సోలార్ ఎనర్జీని ప్రమోట్ చేసే కార్యక్రమం అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగా మరి ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ వెహికల్స్ మరిపెడ కేంద్రంలో రావడం కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల ప్రజలకు ఒక మంచి వెసులుబాటు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీకు అటు ఆర్థికంగా ఖర్చు తగ్గుతుంది, అదేవిధంగా వాయు కాలుష్యం కూడా తగ్గుతుంది, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రజల్లో మరి ప్రజలను కూడా చైతన్యవంతులు చేయాలి. మరి అందరినీ పాత వాహనాలు మరి ట్రెడిషనల్ వాహనాల వైపు కాకుండా ఎలక్ట్రిక్ రీఛార్జబుల్ వెహికల్స్ వైపు అందరూ మరి మారాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ప్రభుత్వం ఎలక్ట్రిక్ వాహనాలు కొన్న అదే ఎలక్ట్రిక్ వాహనాలు కొన్న ఆటో కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, దానికి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుండా ప్రభుత్వమే వెసులుబాటు కల్పించింది మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. మరి గ్రీన్ ఎనర్జీ ప్రమోషన్ కోసం, మన వాయు కాలు కాలుష్యాన్ని తగ్గించడం కోసం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ దాంట్లో చేయి చేయి కలిపి ముందు నడవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.